Hi hello welcome to quick video. This is Paritala Murthy. So మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఏంటంటే యావర్ సూట్ కేస్ తీసుకొని ఫిఫ్టీన్ ల్యాక్స్ బ్రీఫ్ కేస్ తీసుకొని బయటకు వచ్చాడు. ఫోర్త్ పొజిషన్లో అయితే సెటిల్ అయ్యాడు. అప్పుడు విన్నర్ ప్రైజ్ మనీ నుంచి తగ్గుతుంది, ఇది మనందరికీ తెలుసు. అప్పుడు winner prize thirty five lakhs అవుతుంది. ఇది అయితే ఇన్ఫర్మేషన్, పక్కా ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఏంటంటే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు ఎవరి దగ్గర ఉండకపోవచ్చు మేబీ. థర్డ్ పొజిషన్లో శివాజీ ఎలిమినేట్ అయ్యాడు. సో శివాజీ విన్నర్ అవ్వట్లేదు, రాసుకోండి పక్కా. శివాజీ అయితే విన్నర్ అవ్వట్లేదు. అమర్దీప్ అండ్ పల్లవి ప్రశాంత్ వీళ్ళిద్దరే టాప్ టూలో అయితే సెటిల్ అయ్యారు. అంటే రైతు బిడ్డ వర్సెస్ బీటెక్ బాబు అనమాట. వీళ్ళిద్దరి మధ్యలోనే విన్నర్ డిసైడింగ్ అనేది ఉంటుంది. మహేష్ బాబు చీఫ్ గెస్ట్గా రాబోతున్నాడు. సో ఫైనల్ షూటింగ్ విన్నర్ ఎవరు ఏంటి అనేది సండేనే షూటింగ్ అనేది అవుతుంది. ఈ లోపుగా ఎక్కడ కూడా రాదు. మ్యాక్సిమం నా అనాలిసిస్ ప్రకారం ఏంటంటే రైతు బిడ్డకే కప్ అనేది ఇవ్వబోతున్నారు. Thirty five lakhs prize money and Brezza car ten lakhs worth, అలాగే fifteen lakhs worth diamond necklace ఉంది కదా జోస్ ఆలుక్కాస్ వాళ్ళు, అది కూడా రాబోతుంది, రైతు బిడ్డకే రాబోతుంది అనేది నా గెస్సింగ్. హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. అమర్దీప్ సెకండ్ పొజిషన్లో సెటిల్ అవ్వచ్చు రన్నరప్గానే. అయితే ఇక్కడ ఏంటంటే ముగ్గురు ఉన్నప్పుడు కూడా ఒక సూట్ కేసు వచ్చిందంట, దానికైతే ఎవరు టెంప్ట్ అవ్వలేదు. శివాజీ ఎలిమినేట్ అయిపోయాడు అనమాట. అప్పుడు థర్డ్ పొజిషన్లో శివాజీ ఎలిమినేట్ అయిపోయాడు. శివాజీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఇది కొద్దిగా డిసప్పాయింటింగ్ న్యూసే. ఎందుకంటే శివాజీ వర్సెస్ పల్లవి ప్రశాంత్ ఉంటుందేమో, శివాజీ మేబీ ఏమైనా అఫీషియల్ ఓటింగ్లో ముందుకెళ్తాడేమో, శివాజీ ప్రైజ్ అందుకుంటాడు, కప్పు అందుకుంటాడని అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అమర్దీప్ సెకండ్ పొజిషన్ అన్అఫీషియల్ ఓటింగ్లో ఉన్నాడు. So Amardeep second position and Pallavi Prashanth maybe first పొజిషన్లో ఉండొచ్చు. వీళ్ళిద్దరి మధ్యలోనే ఉంటుంది. అయితే విన్నర్ ఎవరు ఏంటి అనేది ఇప్పుడు ఇద్దరు ఉన్నప్పుడు కూడా సో ఒక టెంప్టింగ్ అనేది ఉంటుంది. Suitcase tempting last time చూసాం మనం, రేవంత్ వర్సెస్ శ్రీహాన్, ఆ టెంప్టింగ్ అనేది చూసారు. ఫార్టీ ల్యాక్స్ వరకు కూడా ప్రైజ్ మనీ వెళ్ళింది. అయితే ఇప్పుడు థర్టీ ఫైవ్ ల్యాక్సే ఉంది కాబట్టి ట్వంటీ ల్యాక్స్ వరకు, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ వరకు కూడా ప్రైజ్ మనీ అనేది వెళ్తుంది. మరి ఇద్దరులో ఎవరైనా టెంప్ట్ అయ్యి లాస్ట్ మినిట్లో తీసుకుని ఆ నేను రన్నర్ నువ్వు విన్నర్ అని డిక్లేర్ చేస్తే మాత్రం ఒక బంపర్ ట్విస్ట్ అనే చెప్పుకోవచ్చు అది బిగ్ బాస్లో. సో అదైతే ఏంటి ఆ సమాచారం ఏంటి అనేది మాత్రం మనం సండే వీడియో మార్నింగ్ వీడియోలో మీకు అయితే ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే సండే ఎర్లీ మార్నింగే షూటింగ్ అవర్స్ అనేది కంప్లీట్ అయిపోతాయి. మహేష్ బాబు అన్నపూర్ణ స్టూడియోకి ఎంట్రీ ఇవ్వడం మార్నింగ్, అక్కడ ఆ ఫినాలే అప్పుడు తీసుకుని రావడం, బయటికి కొంచెం మహేష్ బాబు చిట్ చాట్ అదంతా కూడా ఉంటుంది కదా. సో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఎలిమినేషన్ రౌండ్స్ కూడా అయితే అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఫస్ట్ అర్జున్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు, అందరికీ తెలుసు సిక్స్త్ పొజిషన్లో. అలాగే ప్రియాంక ఎలిమినేట్ అయిపోయింది ఫిఫ్త్ పొజిషన్లో. ఫోర్త్ పొజిషన్లో యావర్ సూట్ కేసు తీసుకోవడం వల్ల బయటకు వచ్చాడు.
ఫోర్త్ పొజిషన్లో సెటిల్ అయ్యాడు. శివాజీ ఏమీ లేకుండా ఎంటీ హ్యాండ్స్తో థర్డ్ పొజిషన్లో సెటిల్ అయ్యి బయటకు వచ్చాడు. ఇదైతే పక్కా ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందుతుంది. సో ఏంటి అదేం జరిగింది ఏంటి అనేది చూసుకుందాం. అలాగే సాటర్డే ఎపిసోడ్లో శ్రీముఖి రావడం, సూపర్ సింగర్ ప్రమోట్ చేయడం, అలాగే తర్వాత ఒక సిల్వర్ సూట్ కేసు రావడం, ఇదంతా కూడా జరిగింది. దీని గురించి రివ్యూ రేపు మార్నింగ్ ఎర్లీ అవర్స్లో మీకు చెప్తాను. ఇది క్విక్ అప్డేట్ అయితే ఇది నా దగ్గర ఉన్న సమాచారం. So news eight Telugu channel subscribe చేసుకోండి. This is Paritala Murthy signing off. Bye bye.